అష్టాదశ శక్తిపీఠాలు అంటే 18 శక్తిపీఠాలు మన దేశంలో ఉన్నాయి. 17 మన దేశంలో ఉన్నాయి, ఒకటి శ్రీలంకలో ఉంది. శాంకరీదేవి శ్రీలంక, ట్రింకోమలి, కంచి కామాక్షి తమిళనాడులో కంచిలో, శృంఖలాదేవి కలకత్తాలో ఉన్న ద్వారక, కలభక్త కలకత్తా, గంగాసాగర్, చాముండేశ్వరి దేవి కర్ణాటక మైసూరు, జోగులాంబదేవి ఆంధ్రప్రదేశ్ ఆలంపురం, భ్రమరాంబికాదేవి ఆంధ్రప్రదేశ్ శ్రీశైలం, మహాలక్ష్మీదేవి కొల్హాపురం, ఏకవీరికాదేవి మహారాష్ట్ర మోహర్, మహంకాళీదేవి ఉజ్జయిని మధ్యప్రదేశ్, పురుహూతికాదేవి ఆంధ్రప్రదేశ్ పిఠాపురం, గిరిజాదేవి ఒరిస్సా వైతరిణి, మాణిక్యాంబదేవి ఆంధ్రప్రదేశ్ ద్రాక్షారామం, కామరూపిణీదేవి అస్సాం కామాఖ్య, మాధవేశ్వరదేవి ఉత్తరప్రదేశ్ ప్రయాగ, వైష్ణవీదేవి హిమాచల్ ప్రదేశ్ కాల్దర్, మాంగళ్య గౌరీదేవి బీహార్ గయా, విశాలాక్షిదేవి ఉత్తరప్రదేశ్ కాశీ, సరస్వతీదేవి లాల్ చౌక్ కాశ్మీర్. ఈ 18 అష్టాదశ శక్తిపీఠాలను మనం చూద్దాము, అన్నిటి వీడియో తీద్దాం. మీ అందరూ లైక్ చేయండి, షేర్ చేసుకోండి, ఎంకరేజ్ మీ.